జేఈఈ అడ్వాన్స్డ్ 2024 ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ భర్తీ పూర్తయిపోయింది. ఆ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులకి కూడా తాజాగా శాఖలని అనౌన్స్ చేశారు. chandrababu తో సహా మిగతా 24 మందికి ఏ ఏ శాఖకు మంత్రిగా వారు పనిచేయబోతున్నారు దానికి సంబంధించి వెల్లడించారు. Pawan Kalyan తో సహా నారా లోకేష్తో సహా అందరికీ వివిధ శాఖలను కేటాయించారు. సో ఏ సామాజిక వర్గాల ప్రకారంగా, ఏ సమీకరణాల ప్రకారంగా శాఖలు కేటాయించారు. హోమ్ మినిస్ట్రీ నారా లోకేష్ గారు, Pawan Kalyan ఇద్దరు కూడా లభించలేదు. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. కేశవ్ గారు నమస్తే.
నమస్తే.
సో హోంమంత్రి అన్నారు గతంలో Pawan Kalyan దక్కుతుందని ఒక ప్రచారం జరిగింది. సో ఇప్పుడు Pawan Kalyan హోమ్ మినిస్టర్ దక్కలే, అన్ఎక్స్పెక్టెడ్గా వంగలపూడి వనితకి హోమ్ మినిస్ట్రీ ఇచ్చారు మహిళకి. నారా లోకేష్కి Pawan Kalyan కీలక శాఖలు, మిగతా నేతలందరూ కూడా వివిధ శాఖలను కేటాయించారు. ఎలా చూస్తున్నారు ఈ శాఖల భర్తీని మొత్తం?
శాఖల కేటాయింపుని శాఖల కేటాయింపుగా చూడాలి. హోమ్ మినిస్ట్రీతో ఏదో కిరీటం వస్తుంది అనుకునేది ఒక అపోహ మాత్రమే అది. ఎందుకంటే గతంలో చాలా సందర్భాల్లో హోమ్ మినిస్ట్రీ విషయంలో చాలా చర్చలు జరిగినాయి. ఎందుకంటే నంబర్ 2 పొజిషన్ అనేటువంటి అభిప్రాయం హోమ్ మినిస్ట్రీ మీద ఎక్కువ మందికి ఉంటుంది. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ కానీ పోలీస్ వ్యవస్థ, ముఖ్యంగా శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా దానిలో ముడిపడి ఉంటాయి. కాబట్టి సీఎం సీటు తర్వాత టాప్ ప్రయారిటీలో ఉండేది ఈ శాఖ అనేటువంటి ఒక అభిప్రాయం ఉండేది. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తే కనుక, గతంలో chandrababu నాయుడు గారి గవర్నమెంట్ దగ్గర నుంచి చూసినా కానీ లా అండ్ ఆర్డర్ అనేది ఆల్మోస్ట్ చీఫ్ మినిస్టర్స్ దగ్గరే ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ chandrababu దగ్గర ఉంది.
సో ఇప్పుడు లా అండ్ ఆర్డర్ chandrababu నాయుడు గారి దగ్గరే ఉంది. హోమ్ మినిస్టర్ అనేది కేవలం పోలీసులు బదిలీలకు ఉపయోగపడే శాఖ అనే విమర్శ కూడా ఉంది. కాబట్టి chandrababu నాయుడు గారి క్యాబినెట్లో Pawan Kalyan డిప్యూటీ సీఎం అయితే ఆయనకి మళ్ళీ హోమ్ మినిస్టర్ ఇస్తారంటే అది ఫస్ట్ నుంచి కూడా నేను అది అసాధ్యం, అది అయ్యేటువంటి విషయం కాదని అంటున్నా. కానీ ఇప్పుడు జరిగినటువంటి అంశాలు ఏంటంటే సామాజిక అంశాలను ఎక్కువగా దృష్టిలో పెట్టుకుని చేశారు ఈ కేటాయింపులన్నీ. ఆ విషయాన్ని మనం ఒకటి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. రెండోది ఇంకోటి ఏంటంటే ఇచ్చినటువంటి శాఖలకు కూడా ప్రాధాన్యం ఉన్న శాఖలే ఇచ్చారు. Janasena పార్టీకి వెళ్ళినటువంటి, ముఖ్యంగా Pawan Kalyan గారికి ఇచ్చినటువంటి శాఖలు చూస్తే పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఒకటే ఉంటుంది. అలానే తాగునీటి సరఫరా సంబంధించినటువంటి శాఖ, పర్యావరణ శాఖ, అడవులకి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీ. సో ఇవన్నీ డిఫరెంట్ శాఖలు. ఇప్పుడు ఒకవేళ రేపు బదలాయింపులు జరిగిన ఇంకొక మంత్రివర్గంలో ఇంకొక సీటు మాత్రమే ఖాళీ ఉంది, ఇంకొక బెర్త్ మాత్రమే ఖాళీ ఉంది. సో అది భర్తీ చేసినా కానీ ఇక్కడ పెద్దగా కొంపలంటుకుపోయే శాఖలు ఏవి కూడా, అంటే తీసి వేరే వాళ్ళకి ఇవ్వాల్సినంత శాఖలు అయితే కనిపించట్లే. సో Pawan Kalyan గారికి వచ్చిన శాఖలు, మిగతా శాఖలు చూస్తే కూడా హోంమంత్రికి కూడా ఇప్పుడు వంగలపూడి అనితకి హోంశాఖతో పాటు విపత్తు నిర్వహణ, డిజాస్టర్ మేనేజ్మెంట్ శాఖను కూడా ఆమెకే కేటాయించారు. ఇది కీలక శాఖ హోంమంత్రితో పోల్చే శాఖ కంటే కూడా నా ఉద్దేశంలో. ఎందుకంటే కోస్తా ప్రాంతం అంతా తుఫాన్ల సమస్య, ఈ వరదల సమస్య ఎక్కువ ఉంటుంది.
అవును.
కాబట్టి ఆ రకంగా చూస్తే రెండు శాఖల బాధ్యత సంబంధించి ఆమెకి ఇచ్చినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. మిగతావి లోకేష్ గారికి మానవ వనరుల శాఖ అంటే విద్యాశాఖ కిందగానే మనం కన్సిడర్ చేస్తాము. కాబట్టి బహుశా అన్ని రకాల విద్య, ఇదివరకు ఉన్నత విద్య, సాంకేతిక విద్య సపరేట్గా ఉండేవి. బట్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ అనేటువంటి దాంతో లాస్ట్ టైం chandrababu నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడే అన్నిటినీ కలిపి ఒకటిగా చేసేటువంటి ప్రయత్నం చేశారు. సో ఆ క్రమంలో అది పెద్ద శాఖ అవుతుంది. అలానే IT, electronics and communications కూడా పెద్ద శాఖ, గతంలో లోకేష్ గారే నిర్వహించారు. పంచాయతీరాజ్ శాఖ ఇప్పుడు ఏదైతే Pawan Kalyan గారికి కేటాయించారో అది కూడా లోకేష్ గారు గతంలో నిర్వహించారు.
అవును
ఎందుకంటే గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి బాధ్యతల ప్రస్థానం చాలా ఎక్కువగా ఉంటుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పల్లెల్ని టచ్ చేసేది ఈ శాఖే.
అవును
చాలా అంశాలు, పనికి ఆహార పథకం దగ్గర నుంచి నరేగా నిధుల కేటాయింపుల వరకు ఈ శాఖ ద్వారానే జరిగేటువంటి అవకాశం ఉంది. సో అంత కీలకమైనటువంటి శాఖ ఈసారి Pawan Kalyan గారు ఆయన స్వతహాగా అడిగారు, కొంచెం గ్రామాలతో కనెక్ట్ అయ్యేటువంటి శాఖ చేయాలని ఉంది నాకు, వ్యవసాయంతో సంబంధం ఉండేటువంటి శాఖ చేయాలని ఉంది అనేటువంటి అంశాన్ని ఆయన అడిగినట్టుగా తెలిసింది.
అవును
అందుకని వ్యవసాయ శాఖ ఇది అనేటువంటిది దానిలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖను ఆయన కేటాయించారు. గ్రామీణ త్రాగునీటి సరఫరా వ్యవస్థలు కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశాల కింద మనం చూడాల్సి ఉంటుంది. సో ఈ ఇంకా రియల్ టైం గవర్నెన్స్ ఇవన్నీ కూడా అందులో భాగం, IT&Cలో భాగంగానే మనం వీటిని చూస్తాము. మిగతా శాఖల్లో కూడా అచ్చెన్నాయుడికి వ్యవసాయ శాఖ, సహకార, మార్కెటింగ్, పశుసంవర్ధక శాఖ 4 ముఖ్యమైనటువంటి శాఖలు దక్కినాయి. కొల్లు రవీంద్రకి గనులు, జియాలజీ, ఎక్సైజ్ శాఖ. ఎక్సైజ్ శాఖ గనులు, జియాలజీ ఒకటిగా చూడొచ్చు, ఎక్సైజ్ శాఖ ముఖ్యమైనటువంటిది. ఇప్పుడు ఈ మద్యం పాలసీల మీద ఎక్కువ చర్చ జరుగుతుంది కాబట్టి గతంలో కూడా ఈయన అదే శాఖ నిర్వహించారు కొల్లు రవీంద్ర.
అవును
కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అవకాశం దక్కింది. నాదెండ్ల మనోహర్ గారికి ఆహారం, పౌర సరఫరాల శాఖ, ఇది కూడా కీలకమైంది. ఇప్పుడు వీళ్ళు ఇస్తున్నటువంటి బియ్యం కానీ రేషన్ కానీ ఇవన్నీ కూడా రేపు నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో మనం చూడాల్సి ఉంటుంది. పొంగూరు నారాయణ గారికి మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖ, ఇది లాస్ట్ టైం ఆయనే ఆ శాఖను చూశారు. అమరావతి నిర్మాణం దగ్గర నుంచి చాలా అంశాలు అందులో ఉన్నాయి కాబట్టి అది కూడా కీలకమైనటువంటి శాఖ అవుతుంది. సత్యకుమార్ యాదవ్ గారికి మంచి శాఖ దక్కింది, ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య ఇవన్నీ కూడా ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్ర జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ డెవలప్ చేస్తున్నారు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ ప్రకారం జరుగుతున్నటువంటి నిర్ణయం. సో అక్కడి నుంచి అనుమతులు తెచ్చుకోవడంలో కానీ వాటిని ఇంకా వేగంగా పూర్తి చేయడంలో కానీ ఆయన పాత్ర కీలకమైంది. నిమ్మల రామానాయుడికి జలవనరుల శాఖ దక్కింది, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఇది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు పోలవరం నిర్మాణం గత ప్రభుత్వంలో దేవినేని ఉమా చూశారు, 5 సంవత్సరాలు ఆయన చూశారు ఆ శాఖని.
అవును
సో ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారికి దక్కింది. జగన్ ప్రభుత్వంలో అయితే అంబటి రాంబాబు చూశారు, కొద్ది రోజులు అంబటి రాంబాబు, కొద్ది రోజులు అనిల్ కుమార్ యాదవ్ చూశారు. సో అది ముఖ్యమైనటువంటి శాఖ అవుతుంది. ఎన్ఎండి ఫరూక్ న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమం, మైనారిటీ సంక్షేమం అనేది సహజంగా వస్తుందని చెప్పని అందరూ ఊహించేది.
అవును.
ఆనం రామనారాయణ రెడ్డి గారికి సీనియర్, ఆయనకి వేరే శాఖలు ఏమైనా వస్తాయి అనుకున్నారు అందరూ కూడా, కానీ దేవాదాయ శాఖని కేటాయించారు. పయ్యావుల కేశవ్ గారికి మొదటిసారిగా ఆర్థిక శాఖ, ప్రణాళిక, వాణిజ్య పన్నులు మూడు కూడా కీలకమైనటువంటి, ఇప్పుడు ప్లానింగ్ కానీ ఫైనాన్స్ కానీ రేపు బడ్జెట్ పెట్టేటువంటి అంశాలు కానీ ఇవన్నీ ఆయన చూస్తారు.
అవును.
లాస్ట్ టైం పిఎస్సి చైర్మన్గా కూడా వ్యవహరించారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిఎస్సి చైర్మన్గా కూడా వ్యవహరించారు కాబట్టి అనుభవం ఇక్కడ బాగా ఉపయోగపడుతుంది ఆయనకి. సో అనగాని సత్యప్రసాద్కి రెవెన్యూ, స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ వచ్చింది. ఇప్పుడు ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు అవన్నీ కూడా ఈ డిపార్ట్మెంట్ కిందకు వచ్చేవే కాబట్టి అది ముఖ్యమైనటువంటి శాఖ.
అవును.
కొలుసు పార్థసారథి గారికి గృహ నిర్మాణ శాఖ, సమాచార శాఖ వచ్చింది. సమాచార శాఖ ఆల్రెడీ తెలుసు, మీడియా ప్రచారం వ్యవహారాలు ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఆయన కాస్త నిబద్ధతతో డిసిప్లిన్డ్గా ఉండే పర్సను, మాట్లాడేటువంటి విధానంలో కూడా సంయమనం, ఓపిక, శక్తి అన్నీ ఎక్కువ కాబట్టి ఆయనకి మంచి శాఖే వచ్చిందని మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో పేర్ని నాని గారు మాట్లాడిన విధానం కానీ, మొన్నటి వరకు ఈయన వేణుగోపాలకృష్ణ, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడిన విధానాలు కానీ అవి చాలా, ఇంకా వాటి గురించి మాట్లాడడం అనవసరం మనం. ఈ గృహ నిర్మాణ శాఖ కూడా కొలుసు పార్థసారథికి దక్కింది. ఇది కూడా ముఖ్యమైనటువంటి శాఖే అవుతుంది. ఎందుకంటే చాలా చోట్ల ఇళ్ల నిర్మాణం పైన ఫోకస్ పెడుతున్నది గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ కట్టిన ఇళ్ళు ఇంకా ఇంతవరకు 5 ఏళ్ళు ఇవ్వకుండా పక్కన పెట్టేశారు. ఆల్మోస్ట్ ఎన్టీఆర్ హౌసింగ్ పేరుతో, పిఎం ఆవాస్ యోజన పేరుతో టిడ్కో ఇళ్ల నిర్మాణం దాదాపు 14 లక్షల ఇళ్ళు నిర్మాణం జరిగిందని ఒక లెక్కలు ఉన్నాయి.
టిడ్కో ఇల్లు గతంలో ఉన్న. అవును.
చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వెళ్ళిపోయే ముందర కొన్ని చోట్ల గృహప్రవేశాలు కూడా చేశారు. కానీ పెండింగ్ వర్క్స్ ఉన్నాయనేటువంటి కారణంతో లబ్ధిదారులకు ఎవరికి ఇవ్వాలి, 5 ఏళ్ళ నుంచి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. సో బహుశా అవన్నీ కూడా ఇప్పుడు చేయాల్సినవి ఏమైనా ఉంటే మరమ్మతులు చేసి ఇమీడియట్గా హ్యాండ్ ఓవర్ చేస్తారు. అలానే గృహ నిర్మాణాన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ చాలా సీరియస్ పాలసీగా తీసుకుంది. 3 కోట్ల ఇళ్ల నిర్మాణం అనేటువంటి అంశంతో ముందుకు వెళ్తుంది కాబట్టి రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటాల విషయంలో ఎక్కువ పనిచేయడానికి అవకాశం ఉంది. ఇక డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఆయన డాక్టరు, బహుశా నేను అనుకున్నాను వైద్య శాఖ ఆయనకి వెళ్తుందేమో అనుకున్నాం, బట్ సాంఘిక సంక్షేమం, సచివాలయం, గ్రామ వాలంటీర్ల వ్యవస్థని ఆయనకు అప్పగించారు.
వైద్య శాఖ ఏమైనా వస్తుంది.
గొట్టిపాటి రవికుమార్కి మంచి శాఖ వచ్చింది, విద్యుత్ శాఖ, ఇది కూడా చాలా కీలకమైనటువంటి శాఖ. అలానే కందుల దుర్గేష్ గారు Janasena పార్టీ నాయకులు, ఆయనకి పర్యాటక సాంస్కృతిక శాఖ, అలానే సినిమాటోగ్రఫీ కూడా ఆయనకు వచ్చింది. అలానే గుమ్మడి సంధ్యారాణి శిశు సంక్షేమం, మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం కూడా సాలూరు ఎమ్మెల్యే కాబట్టి ఎస్టీ రిజర్వ్డ్ కోటా కాబట్టి ఆమెకి ఆ సంక్షేమ శాఖ దక్కింది. బీసీ జనార్దన్ రెడ్డికి రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడులు, ఇది కూడా చాలా మేజర్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసేటువంటి శాఖ. రోడ్లు భవనాలపైన ఇప్పుడు రోడ్లపైన ఎక్కువ విమర్శలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో ఇది బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఒక టఫ్ టాస్క్ కింద మనం చూడాల్సి ఉంటుంది.
అవును, ఆంధ్రప్రదేశ్లో రోడ్డు. అవును.
టీజీ భరత్కి పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార ఫుడ్ ప్రాసెసింగ్, ఆహార శుద్ధికి సంబంధించినటువంటి శాఖలు దక్కినాయి. టీజీ భరత్ కూడా ఎడ్యుకేటెడ్, యూకేలో ఎంబీఏ చేసి వచ్చాడు కాబట్టి ఆయనకి పరిశ్రమల శాఖ, వాణిజ్య శాఖ. టీజీ వెంకటేష్ గారి కుమారుడు, వ్యాపార రంగంలో బాగా అనుభవం ఉన్నటువంటి ఫ్యామిలీ కాబట్టి ఆయనకి మంచి శాఖ దక్కింది. ఇక సవిత ఆమెకి మంత్రి గారికి బీసీ సంక్షేమం, బీసీ వెల్ఫేర్, చేనేత కూడా మంచి శాఖ అవుతుంది.
చేనేత.
సో ఈ రెండు శాఖలు ఆమెకు దక్కినాయి. ఇక వాసంశెట్టి సుభాష్కి కార్మిక, పరిశ్రమలు, బీమా సౌకర్యాలు, వైద్య సేవలకు సంబంధించినటువంటి శాఖ దక్కింది. కొండపల్లి శ్రీనివాస్కి ఎంఎస్ఎంఈ అంటే small scale, medium and small scale industries సంబంధించినది. సెర్ప్ కూడా చాలా ముఖ్యమైనది, గ్రామీణ అంశాలకు ముడిపడి ఉండేటువంటిది. అలానే ఎన్ఆర్ఐ వ్యవహారాలు కూడా ఇచ్చారు. ఆయన యుఎస్లో చదువుకొని వచ్చాడు, అక్కడ చాలా కాలం జాబ్ కూడా చేశాడు కాబట్టి. ఇక ఫైనల్గా రాంప్రసాద్ రెడ్డికి రవాణా, యువజన సర్వీసులు, క్రీడల శాఖ లభించింది. సో ఇది ఓవరాల్గా ఇక్కడ వచ్చినటువంటి మంత్రిత్వ శాఖలకి సంబంధించినటువంటి కేటాయింపులు. మిత్రపక్షాలకి కూడా మంచి శాఖలు వెళ్ళి పవన్ కళ్యాణ్కి, కందుల దుర్గేష్ గారికి, అలానే Janasena నంబర్ 2గా చెప్పేటువంటి నాదెండ్ల మనోహర్ గారికి మంచి శాఖలు వెళ్ళి, బీజేపీ సత్యకుమార్ యాదవ్ గారికి కూడా మంచి శాఖ, ఆరోగ్య శాఖ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంపార్టెన్స్ ఉన్నటువంటి శాఖ దక్కింది.
నాదెండ్ల మనోహర్.
కాబట్టి ఓవరాల్గా ఉన్నటువంటి నాయకుల సామర్థ్యాన్ని బట్టి ఆయన ఎవరికైతే మంత్రి పదవులకి ఎంచుకున్నారో వాళ్ళ అనుభవానికి, వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన, నాలెడ్జి, క్వాలిఫికేషన్స్కి అనుగుణమైనటువంటి శాఖలనే బహుశా కేటాయించి ఉండొచ్చు అనేది అనిపిస్తుంది.
ఇంకెక్కువనే అనిపిస్తుంది, ఎందుకంటే కొత్తగా మొదటిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యే కూడా మంచి శాఖలే ఇచ్చినారు, పెద్ద శాఖలే ఇచ్చినారు.
పర్ఫార్మెన్స్
వాటిని డీల్ చేస్తారా లేదా అనేటువంటి అంశం పైన ఇప్పుడు కొంత అందరికి ఆసక్తి కూడా ఉంది.
అంటే ఒకటి ఎప్పుడైనా ఏ శాఖనైనా కానీ నిర్వహించాలనేటువంటి అంశం పైన ఏంటంటే వచ్చేది ముందు సమస్యలపైన అవగాహన ఉంటే దాని నిర్వహణ చాలా సులువు అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రజా సమస్యలతో ముడిపడినటువంటి వ్యవహారాలే కాబట్టి ఎక్కువ శాతం ఆ అంశాలు వాటిపైన ఆసక్తి ఉంటే కనుక ఖచ్చితంగా దానికి పరిష్కారాలు తీసుకొచ్చేటువంటి సామర్థ్యం ఉంటుంది. ప్రొసీజర్ పరంగా నడిపించాల్సినటువంటి వ్యవహారాలన్నీ కూడా బ్యూరోక్రసీ చూసుకుంటుంది. సో అక్కడ సరైనటువంటి సమర్థులైనటువంటి అధికారులను నియమించుకుంటే ఖచ్చితంగా శాఖలను సమర్థంగా నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. సీనియర్లు జూనియర్లు అనేది ఎక్కడ వస్తుందంటే రాజకీయంగా కానీ ప్రతిపక్షాలు చేసేటువంటి ఎదురుదాడిని తట్టుకొని నిలబడేటువంటి క్రమంలో కానీ వీళ్ళకి ఉన్నటువంటి విషయ పరిజ్ఞానం, అవగాహన ఇవన్నీ కూడా మాట్లాడేటువంటి విధానం వాళ్ళ స్థాయిని పెంచుతాయి. సో అనుభవం ఉన్నవాళ్ళు ఆ విషయంలో వీళ్ళకంటే ఇంకొంచెం మెరుగ్గా రాణించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం కూడా బలమైనటువంటి స్థానంలో లేదు కాబట్టి అనుభవాన్ని అందిపుచ్చుకోవడానికి ఇది ఒక సరైనటువంటి సందర్భంగా చూడాలి. అంటే మంత్రి పదవులు వచ్చేసినాయి కాబట్టి మనం పదవి భోగాన్ని ఆస్వాదించడం మాత్రమే పని అనుకుంటే కనుక దెబ్బతింటారు. కష్టపడి పనిచేస్తే చాలామంది సీనియర్లను పక్కన పెట్టి మరీ చంద్రబాబు నాయుడు ఒక అవకాశం ఇచ్చారంటే ఆ అవకాశాన్ని నిలబెట్టుకుని ఆ స్థాయికి తగ్గట్టుగా పనిచేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళపైన ఉంటుంది.
అవును.
ఆ స్థాయిలో లేనప్పుడు 6 నెలలు సంవత్సరం చూస్తారు, తర్వాత మార్పులు చేర్పులకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్నే మనం ఒక ఉదాహరణగా తీసుకుంటే 2.5 సంవత్సరాల తర్వాత అందరినీ మార్చేస్తాను అన్నారు.
అవును.
అందరినీ మార్చేసేటువంటి క్రమంలో ఆల్రెడీ ఫస్ట్ క్యాబినెట్లో ఉన్న అనుభవ రాహిత్యం ఉన్నటువంటి నేతల అవగాహన లోపం వల్ల ఎదురైనటువంటి సమస్యలను దృష్టిలో పెట్టుకొని క్యాబినెట్ మొత్తాన్ని రీషఫుల్ చేయలే. ఆయన సగం మందిని మార్చాడు, సగం మందిని పాత వాళ్ళనే కొనసాగించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తెలివిగా ఏం చేశారంటే కొత్త వాళ్ళకి ముందు అవకాశం ఇచ్చారు. వీళ్ళ పర్ఫార్మెన్స్ కనుక సరిగా లేకపోతే ఏడాది ఏడాదిన్నరలో మొత్తం అంతా కూడా రీషఫుల్ చేసి సీనియర్లు రెడీ టు వెయిట్ కదా, అక్కడ ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోరు కదా.
అవును.
సో వాళ్ళు వెయిటింగ్ లిస్ట్లో పక్కనే ఉంటారు. వీళ్ళ సామర్థ్యం సరిపోవట్లేదు అనుకునేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళని తీసుకొచ్చేటువంటి ఆప్షన్ ఉంటుంది. అందుకనే ఆయన ఒక అవకాశం ముందు యువతరానికి ఇచ్చి ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనుకోవాలి. శాఖల కేటాయింపు విషయంలో కూడా వారి వారి అర్హతలకు తగ్గట్టుగా వారికి ఉన్నటువంటి విద్యార్హతలు కావచ్చు, అనుభవం కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాలు ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం అనేది స్టేట్ క్రెడిబిలిటీ కంటే కూడా మినిస్టీరియల్ క్రెడిబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. chandrababu నాయుడు గారి క్రెడిబిలిటీ అనేది ఇంపార్టెంట్. ఆ క్రెడిబిలిటీని బేస్ చేసుకుని ఇప్పుడు ఎవరినైనా తీసుకురావాలి. రేపు మేము వచ్చి పెట్టుబడులు పెట్టిన తర్వాత మళ్ళీ రేపు గవర్నమెంట్ పరిస్థితి మారితే మా పరిస్థితి ఏంటి అనేటువంటి ప్రశ్న వస్తే కష్టం కదా.
పెట్టుబడులు తీసుకురావడం కానీ. అవును. అవును.
ఇప్పుడు chandrababu నాయుడు గారు కియా మోటార్స్కి సంబంధించినటువంటి ఒక పెద్ద వ్యవస్థను తీసుకొచ్చారు. ప్రారంభోత్సవం అంటే ఎన్నికలకు ముందర, గత ఎన్నికలకు ముందర 2019 ఎన్నికలకు ముందర మొదటి కారును ప్రొడ్యూస్ చేసి వాళ్ళు షోకేస్ చేశారు. అఫీషియల్ ప్రొడక్షన్ అనేది వచ్చేసరికి కొత్త గవర్నమెంట్ వచ్చింది. కొత్త గవర్నమెంట్ వచ్చిన రోజున మనం ఏం చూసాము, అక్కడ గోరంట్ల మాధవ్ అనేటువంటి ఒక ఆయన ఎంపీ అయ్యాడు, నానా రాద్ధాంతం చేశాడు, అందరూ వీడియోలతో వాళ్ళ ఫంక్షన్లో కూడా ఈయన హడావుడి చేశాడు, మీసాలు మెలేసి మరీ చూపించాడు. అప్పుడు ఎలా అలాంటి పెట్టుబడిదారులు ఏమవుతారు? అది పెద్ద సంస్థ, వేల కోట్లు పెట్టుబడి పెట్టి ఉంది కాబట్టి సర్దుబాటు చేసుకుని సంయమనం పాటించి ఓపికగా ముందుకు వెళ్ళగలిగేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు దేశంలో కియా కార్ల పరిస్థితి ఏంటి? ప్రొడక్షన్ మేక్ ఇన్ ఆంధ్రప్రదేశ్ కదా, దాని బ్రాండ్ ప్రైడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కదా ఈరోజు.
అవును.
అలాంటి సంస్థ విషయంలో ఎంత రాద్ధాంతం జరిగింది ప్రారంభోత్సవ సందర్భంలో. సో ఇటువంటివి వస్తాయి అనేటువంటి ఆందోళన ఉన్నప్పుడు ఎంత పెద్ద పారిశ్రామికవేత్తలైనా కానీ వాళ్ళు వచ్చి డబ్బులు పెట్టి కష్టాలను కొని తెచ్చుకోరు కదా. సో ఆ భయం అనేది ఉంటుంది. ఆ భయం లేకుండా భరోసా ఇచ్చి బాధ్యతగా తీసుకుని వాళ్ళకి చట్టపరంగా ఇవ్వాల్సినటువంటి ప్రొటెక్షన్, చట్టపరంగా 100 రక్షణలు మనం ఇవ్వచ్చు, కానీ సమస్య వచ్చిన తర్వాత దాని మీద ఎవడు పోరాడతాడు? మిగతా ఫోకస్ అంతా కూడా డైవర్ట్ అయ్యి ఈ అంశాల వైపు వెళ్తుంది కదా.
అవును.
అందుకనే ఆ విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి అని ఈ గవర్నమెంట్ గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ ఆకర్షించడానికి, పరిశ్రమల్ని సంస్థల్ని తీసుకురావడానికి అనుగుణంగానే టీజీ భరత్ కానీ, అలానే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఇచ్చినటువంటి శాఖల కేటాయింపులు కానీ ఇవన్నీ కూడా జరిగినాయి అనేటువంటి అభిప్రాయం అయితే కలుగుతుంది. సో వీళ్ళ మీద ఇప్పుడు బృహత్తరమైనటువంటి బాధ్యత ఉన్నట్టు లెక్క.
అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చాలా ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఇప్పటివరకు పెన్షన్లు ఇటువంటి స్కీములు బాగానే నడిచినాయి, అప్పు చేసి పప్పు కూడా తిన్నా కానీ బాగానే ఉంది.
అవును.
కానీ డెవలప్మెంట్ అంటే అవకాశాల వెల్లువ అనేది రావాలి అనేటువంటి ఆలోచన ఎక్కువ మందిలో ఉంది.
డెవలప్మెంట్ కావాలి కదా ఇప్పుడు.
సో ఆ అవకాశాలను వీళ్ళు ఎలా సృష్టిస్తారనేది ఇక్కడి నుంచి మొదలవుతుంది. అసలు గేమ్ ఇక్కడి నుంచి మొదలవుతుంది. chandrababu నాయుడు గారు మినిస్టర్స్కి అయితే ఒక దిశానిర్దేశం చేశారు. కేంద్రంలో అయితే ప్రధానమంత్రి ఒక డెడ్ లైన్ పెట్టారు, 100 రోజుల్లో టాస్క్ ఇచ్చారు. 100 రోజుల్లో మీ పర్ఫార్మెన్స్ని అసెస్ చేస్తాననేటువంటి మాట క్యాబినెట్కి ఇచ్చారు. క్యాబినెట్ ఎంపిక అయిన వెంటనే వాళ్ళతో జరిగినటువంటి మీటింగ్లో ఆయన ఒక మాట చెప్పారు. సో దానికి అనుగుణంగా ఇప్పుడు వాళ్ళందరూ కూడా పని చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలానే ఇక్కడ కూడా 3 నెలలు అనేది చాలా కీలకమైనటువంటి సమయం, సో కీలకమైనటువంటి సందర్భం. ఈ 3 నెలల్లో వీళ్ళు ఆయా శాఖల్లో ఏ విధంగా కుదురుకుంటారు, ఎందుకంటే రేపు 20వ తారీఖున అసెంబ్లీ సమావేశాలు మొదలవుతున్నాయి.
అవును
శాసనసభ్యుల ప్రమాణ స్వీకారం 17 అన్నారు ఫస్ట్, మళ్ళీ 20కి కొంచెం మారింది అటు ఇటు అడ్జస్ట్మెంట్లో భాగంగా. సో ఒక 3 రోజులు 4 రోజులు జరిగే అవకాశం ఉంది. చట్టపరంగా తీసుకునేటువంటి కొన్ని అంశాలు ఆల్రెడీ గవర్నమెంట్ కూడా గత ప్రభుత్వ నిర్ణయాల విషయంలో కొన్ని విషయాల్లో, ఎందుకంటే మద్యం పాలసీ విషయంలో కానీ ఇసుక పాలసీ విషయంలో కానీ చాలా అవకతవకలు జరిగినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. చివరికి ఆడుదాం ఆంధ్ర పేరుతో జరిగినటువంటి ఈ క్రికెట్ కిట్లు వాటిల్లో కూడా 100 కోట్ల అవినీతి జరిగిందని చెప్పినటువంటి మాట చెప్తున్నారు. సో వీటన్నిటిపైన కూడా ఫోకస్ చేయాలంటే కనుక ముందు అసెంబ్లీ నిర్ణయాన్ని ఒక నిర్ణయాన్ని విధానపరంగా తీసుకున్న తర్వాత ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది.
అవును.
కాబట్టి ఇది ఒక సంక్లిష్టమైనటువంటి సందర్భం. మినిస్టర్ల బాధ్యతలు కూడా చాలా కీలకమైనటువంటి బాధ్యతలు. అనుభవానికి బ్యాలెన్స్ ఇచ్చారు, అలానే కొత్త వాళ్ళకు కూడా మంచి అవకాశమే ఇచ్చారు. అలానే మిత్రపక్షాలకు సంబంధించినటువంటి ధర్మాన్ని కూడా సమంగా పాటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎలా ఉంటుంది అనేది చాలా ఆశలు ఉన్నాయి కాబట్టి ఆశలకు తగ్గ రీతిలో ఉంటుందా లేదా అనేది వేచి చూడాలి.
Right sir. So మొత్తానికి అదే ఆంధ్రప్రదేశ్లో కొలువుదీరినటువంటి క్యాబినెట్ మంత్రులందరికీ కూడా chandrababu శాఖలను కేటాయించారు. Janasena కి, బీజేపీకి, వివిధ పార్టీలకు సంబంధించిన వారికి కూడా కీలకమైనటువంటి శాఖలను అప్పగించారు. ముఖ్యంగా యువకులకి కీలకమైనటువంటి శాఖలను కూడా కల్పించడం జరిగింది. చూడాలి వీరి పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉండబోతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వీరి యొక్క సేవలు ఏ రకంగా ఉపయోగపడతాయి అనేది మనం కూడా చూడాలి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.